అయిపోయిందా? పొడి మసాలా వేయాలా?
పొడి మసాలా వేయాలక్క. అక్కడ తీసాక
సంబరాలకి కూరలు. కాటూరు గ్రామంలో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము, అక్కడ వంట. వదరా బుడ్డాడా, వదలా అది గట్టిగా.
గట్టిగా
అది
నేను వదలలేదు అయ్యా నువ్వు. ఇందులో తర్వాత యాడ్ చేసుకుంటా ఉంటుందిగా వాయిస్ కాదు.
వాయిసా? ఇంకా నేను పిలవలా, ఆయన పడి వెళ్ళిపోయాడు. తాగబోతు మేడం మన ఎక్కడ పిలుస్తాం? పెద్ద నిద్రపోతున్నాడు. ఎవడు పిలుస్తాడు పోతే బాగా పిలవ. టమాటాలు ముక్కలు కోసేయటి వినారా?
అదే మగ్గిపోద్ది.
లక్కీ యాయ్ లక్కీ.
ఎంతక్క? వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, 500 రూపాయలు తెచ్చారు.
భోజనానికి వస్తారా?
ఇద్దరేలే, గుంటూరు వాళ్ళు వచ్చారు. ఆ పుట్టైన వస్తాడే బాగుంటుంది. దీని మీద మూత, ఇది గోంగూర.
గోంగూర అయిపోయిందా?
పొంగదు, సిమ్లో పెడితే ఉడికిద్ది. పోద్దక్క, ఏం అవ్వదు. వెలిగించు పొయ్యా, అది ఉడకొద్దు, పొంగిపోతుందంటే. మన బండి మీదే
అయ్యిందిరా. కొబ్బరి పాలా, జీడిపప్పు పేస్టా, ఎక్స్ట్రా గ్రేవీకా?
జీడిపప్పు పేస్ట్
ఏ బాగా వచ్చింది,
టేస్ట్ కూడా బాగుంటుంది.
ఏమొచ్చింది టేస్ట్ బాగా.
అవును,
కూర గుజ్జు కూడా బాగా.
నేను కూడా వేస్తలే కానీ తెల్ల నువ్వులు జీడిపప్పు.
నువ్వులేండి, నేను జీడిపప్పు పేస్ట్ వేస్తా. ఇందులో అక్క, ఇందులోకి చికెన్లోకి ఇందులో వేసేయి. ఇందులో ఇటు సైడ్
దండం పెట్టుకున్నారా?
పెట్ల పెట్ల
ఇంకా పెట్టలేదు నాన్న. చిన్నమ్మ పనులన్నీ అయితే అందరూ వస్తే ఒకసారి.
ఎలా చేసుకుంటే ఎట్లా మనం?
నువ్వు మంచం ఓబాకమా మరి పొద్దునుంచి అనలేదే, పొద్దునుంచి ఇటు గారెలు అవన్నీ వేసినప్పుడు అనలేదేరా.
ఇక్కడే వండారు గారెలు అవి కూడా.
మొత్తం ఇక్కడే ఉండే, నిన్న కూడా ఇక్కడే ఉండే.
ఇంకా
నిన్నంటే చిన్న పొయ్యి తెచ్చిందిలే. మంచి నీళ్ళు ఇటువమ్మా, చాలా బింది బింది ఇచ్చి
అరే హర్ష, అరే హర్ష, అరే తుండక్కడేరా, ఆ తుండక్కడేరా నాది.
తుడుచుకోనీరా గ్లాస్ ఇటు.
ఆ గదిలో మీ అన్న నాన్న పోసుకున్నాడు కమ్మా, అక్కడ ఉంది.
పైన ఉంది.
పైన పైన కనపడిందా?
చేయలేదు ఇప్పుడు దాకా.
ఏమ్మా పొలాలు చెట్టు పై నుంచి
జాంకాయలు ఉన్నాయా బాను?
నువ్వు.
అరే మొన్న సొరకాయలు బీరకాయలు ఉండాలి కదా.
అక్క నీకు వీడియో కావాలంతే కదా, ఇట్లా చూద్దాం. వెంకటేశ్వరం కన్నా ముక్కు ఉడికిందిగా, పట్టిందా?
ఉడికింది మా, ఉప్పు కూడా పట్టింది, బాగుంది.
ఇది దింపేసైతే అన్నం వేద్దాం. అన్నం ఉడికిన తర్వాత చికెన్ వేద్దామా?
అన్నం ముందు కానీ. ఎవరమ్మమ్మా? సుబ్బంచిన నానా, సుబ్బంచిన్నమ్మ ఏముంది నానా? చిన్నమ్మ ఫోన్ చేసావా సుబ్బంచిన్నమ్మకి?
కూర తర్వాత వేద్దాం.
ముందు అన్నం వేసేద్దాం. గ్రేవీ బాగా వచ్చింది.
అది చేస్తేనే గ్రేవీ వస్తుంది అక్క. మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేసినా అంతకు ఉండదు కానీ.
అవును.